అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ఇటీవల అంటే ఒక two days back Nara Lokesh గారు గుంటూరులో సిఏ స్టూడెంట్స్ కాన్ఫరెన్స్ ఒకటి జరిగితే దానికి చీఫ్ గెస్ట్గా అయితే హాజరవడం జరిగింది. లోకేష్ గారు యాక్చువల్గా టాలెంట్ ప్రతిభ ఉన్న వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తారనే దానికి ఈ వీడియో ఒక చిన్న ఉదాహరణ అండి. ఇక్కడ మీరు చూడండి, ఒక పాప సిఏ చదువుతున్నటువంటి పాపే ఈ కార్యక్రమానికి అయితే వ్యాఖ్యాతగా వ్యవహరించడం జరిగింది. ఇక్కడ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి టైంలో ఎవరైతే గెస్ట్లుగా ఉన్నారో ముప్పాళ్ళ సుబ్బారావు గారు కానీ, గల్లా మాధవి గారు కానీ, ఇటువంటి వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. అయితే ఫస్ట్ టైం అలా స్టేజ్ పైన పెర్ఫామ్ చేయడం, వ్యాఖ్యాతగా వ్యవహరించడం ఇటువంటివన్నీ కొత్త అనుకుంటా ఆ పాపకి. ఏంటంటే లోకేష్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానించేటటువంటి క్రమంలో లోకేష్ గారి పేరునైతే తప్పుగా పలికిందండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, టాలెంట్ ఉన్న వాళ్ళని లేదు ఆడపిల్లల్ని లోకేష్ గారు యువ నాయకుడు ఎలా ప్రోత్సహిస్తాడు అనేదానికి ప్రోత్సహిస్తాడు అనేదానికి ఈ వీడియో ఒక ఉదాహరణ అండి. ఆ పాప నారా లోకేష్ గారి పేరుని తొందరలో వేరేగా పలకడం జరిగింది. నారా లోకేష్ని నాలా లోకేష్ అని ఇలా సంథింగ్ పలకడం జరిగింది. ఆ టైంలో లోకేష్ గారు ఏం చేశారంటే అక్కడి నుంచి చూస్తూనే ఉన్నారు. వెంటనే అతను పక్కన అతను స్పెక్స్ పెట్టుకుని ఉన్నాడు చూడండి, అతను వెంటనే మైక్ తీసుకుని ఆ పాప దగ్గర నుంచి నారా లోకేష్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానించడం జరిగింది. ఆ టైంలో లోకేష్ గారు ఏం చేశారంటే, లేదు లేదు ఆ పాప వ్యాఖ్యాతగా చాలా బాగా చేస్తుంది, సో ఆ పాపనే కంటిన్యూ చేయమండని ఆ పాపకి ధైర్యం చెప్పడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఉంది, లోకేష్ గారు చూస్తూనే ఉన్నారు. ఆయన ఏం చేశారంటే లోకేష్ గారిని పిలవగానే ఫస్ట్ నన్ను కాదమ్మా, ముందు గల్లా మాధవి గారిని పిలవండి స్టేజ్ మీదకని చెప్పారు. సో గల్లా మాధవి గారు స్టేజ్ పైకి వెళుతున్నారు చూడండి. ఇది అయిపోగానే లోకేష్ గారిని స్టేజ్ పైకి అయితే ఆమె పిలిచింది. ఈ తరుణంలో లోకేష్ గారు స్టేజ్ పైకి వస్తారు చూడండి ఇప్పుడు ఒకసారి. సో స్టేజ్ మీద ముప్పాళ్ళ సుబ్బారావు గారు కానీ, ఎప్పుడైతే mega conference for C A students two thousand twenty five Spoorthi ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉంది, దానికి సంబంధించి గెస్టులు అందరూ కూడా స్టేజ్ మీద ఉన్నారు. లోకేష్ గారు ఇప్పుడు స్టేజ్ మీదకి కూడా వెళ్తారు, ఒకసారి చూడండి, రమ్మన్నారు కదా. సో ఆయన వెళ్ళిన తర్వాత ఇతను మాట్లాడుతున్నాడు ఆ పాపని పక్కన కూర్చోబెట్టి నుంచోబెట్టి సారీ. సో తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు లోకేష్ గారు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళతో ఇప్పుడు ఆ పాపతోనూ అతనితోనూ ఇద్దరితోనూ మాట్లాడుతున్నారు. అతనితో చెప్తున్నాడు చూడండి. సో ఆ పాప చాలా బాగా మాట్లాడుతుంది, మీరెందుకు ఆ పాపని పక్కన నుంచో పెట్టారని చెప్తున్నాడు. ఆ పాపని చాలా బాగా ఎంకరేజ్ చేశారు, అమ్మ చాలా బాగా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వే కంటిన్యూ చేయని చెప్పేసి. సో అలా చెప్పిన తర్వాత ఆ పాప యాక్చువల్గా వ్యాఖ్యాతగా ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా అయితే ముందుకు నడిపించిందండి. చాలా బాగా స్పీచ్ ఇవ్వటం, అందరినీ గెస్టులందరినీ యాక్చువల్గా స్టేజ్ పైకి ఆహ్వానించడం కానీ, మధ్యలో ఏదైనా మ్యాటర్ ఉంటే చెప్పడం కానీ, ఇటువంటివన్నీ కూడా చాలా బాగా అయితే సూపర్గా చేసిందని చెప్పేసి అందరూ పాపను మెచ్చుకోవడం జరిగింది. సో లోకేష్ గారు నా పేరు తప్పు పలికేవనో లేకుంటే ఆ పాపకి మాట్లాడటం రాలేదు రావట్లేదు ఆమెను ఎందుకు యాంకర్గా పెట్టారు అని చెప్పేసి అనకుండా, చాలా బాగా మాట్లాడుతున్నావు అమ్మా, ఫస్ట్ టైం అనుకుంటా, తడబడకుండా మాట్లాడుతున్నావు, కొన్నిసార్లు చిన్న చిన్న తప్పులు దొరలటం సహజం, కాబట్టి నువ్వు పర్లేదు మాట్లాడుతావు, చాలా బాగా మాట్లాడుతున్నావు, ఇంకా కొద్దిగా సరి చేసుకొని ఆ పాపకి స్ఫూర్తిని ఇవ్వడం, ధైర్యాన్ని నింపడంతో ఆ పాప ఈ ప్రోగ్రాం మొత్తాన్ని కూడా ఎక్సలెంట్గా నడిపించింది. చూడండి, ఆమెలో పెరిగినటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా మీరు చూడొచ్చు. సో తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి కావచ్చు, టాలెంట్ అనేది ఎక్కడున్నా కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. సో మహిళల విషయంలో కానీ ఆడపిల్లల విషయంలో కానీ వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు అనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అండి. ఇది చా యాక్చువల్గా ఈ ప్రోగ్రాం జరిగినంతసేపు చాలామంది దీని గురించే మాట్లాడుకున్నారు. ఈ ఇష్యూ కూడా చాలా వైరల్ అయిందండి. అందుకనే నేను ఈ ఇష్యూని పర్టికులర్గా హైలైట్ చేసి అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియో లైవ్ చూసిన వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా లోకేష్ గారు మాట్లాడిన మాటలు కూడా మీకు వినిపిస్తాయి. బట్ ఈ విషయం గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగిందండి. Thank you so much. Next ఆ పాప మాట్లాడేది కంటిన్యూషన్గా విందురు కానీ. Thank you అండి.
Request everyone in the audience to kindly rise from your seats and join us in the rendition of I C A I Motto Song, a reflection of timeless value and guiding principles of our institute.
य एषः सुप्तेषु जागृति, य एषः सुप्तेषु जागृति। कामं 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 कामपुरुषो पुरुषो निर्मिमाणः निर्मिमाणः। तदेव शुक्रं तदेव शुक्रं तद्ब्रह्मा तद्ब्रह्मा तदेवामृतमुच्यते तस्मिन् लोकः तस्मिन् लोकः शतः सर्वे तदूनात्यति कश्चनात्यति कश्चन। एतद्वैता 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 एतद्वैता।
Thank you all. You may now please kindly take your seats. I kindly request everyone, all the future C As, to kindly please maintain decorum. Thank you all. I request C A Rajshekhar Garu, SICASA Chairman of Guntur, SICASA Chairman, Guntur Branch of I C A I, to kindly share a few words with us.
Good morning, all C A students. I extend my warm welcome to Mister Subbarao Garu and Mister Prasanna Kumar Garu, and I heartiest welcome to our chief guest Nara Lokesh Garu, and also all the dignitaries on the stage and off the stage, and good morning to one and all. It gives me immense pleasure to welcome you to the Spurti Mega Conference for C A Student hosted by Guntur branch of SICASA and Guntur branch of S I R C under the guidelines of Board of Studies Operations I C A I. We are truly honored to have with our chief guest Sri Nara Lokesh Garu, Honorable Minister of Education, I T, Electronics, Skill Development, Government of Andhra Pradesh. Sir, your commitment to empowering youth and education makes your presence here especially meaningful. I also extend a warm welcome to our esteemed guest of honor, C A D. Prasanna Kumar Garu, Vice President I C A I, C A Muppal Subbarao Garu, Vice Chairman S I R C I C A I. We are deeply grateful to your presence and support. This two-day conference themed Spurti, Let's Inspire, bring together over thousand C As across the country. It more than an academic gathering, it is a celebration of learning, leadership, and unlimitless potential to our future professionals. Thank to I C A I, S I R C, the organizing team to, for making this vision a reality. Sir, ఈ ప్రోగ్రామ్కి స్ఫూర్తి అని పేరు పెట్టినప్పుడు మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళంతా చీఫ్ గెస్ట్గా ఎవరుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు అందరి మదిలోనూ ఉన్న ఒకే ఒక్క పేరు nara lokesh గారు.
ఆ రోజు మాకు వంద ప్రశ్నలు, లోకేష్ గారిని మేము చేరుకోగలమా, చేరుకుంటే వారిని ఒప్పించగలమా, ఒప్పించినా ఇక్కడ వరకు తీసుకురాగలమా? కానీ వీటన్ని ప్రశ్నలకి ఫుల్ స్టాప్ పెడుతూ లోకేష్ గారు ఇక్కడికి వచ్చి స్టూడెంట్స్కే కాదు మనందరికీ స్ఫూర్తి నింపారు. ఈ ప్రోగ్రాం పేరు స్ఫూర్తి అని ఫస్ట్ అనుకున్నప్పుడు ఏదో ఒక టైటిల్ పేరు పెట్టుంటాము, అంతమించి ఇంకేముంది దీంట్లో అంత ఇన్స్పిరేషన్ అనుకున్నాం. వన్స్ ఒక్కసారి nara lokesh గారు ఈ ప్రోగ్రాంకి వచ్చి ఇంత వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రాంకి స్ఫూర్తి అనేదే ఆప్ట్ టైటిల్ అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. లోకేష్ గారు మాట ఇచ్చినట్టుగా ప్రోగ్రాంకు వస్తానన్నారు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వచ్చారు. ఒక సామాన్యుల కోసం వచ్చి అసామాన్య శక్తిగా ఉన్న nara lokesh గారికి మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ జై ఐసీఏఐ, జై హింద్. Thank you.